కరీంనగర్ జిల్లాలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర చలో ఢిల్లీ కడపత్ర ఆవిష్కరణకు వచ్చేసిన మాల బాంధవులందరికీ జైభీములు తెలియజేస్తూ, హలో మాల చలో ఢిల్లీ నవంబర్ ఇరవై ఆరో తేదీన ఢిల్లీలో జంతర్ మంతర్లో జరగనున్న నిరసన కార్యక్రమానికి కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుంచి మాలలు, మాల అనుబంధ కులాల సంఘాల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని మన యొక్క రోస్టర్ విధానం పైన, మరి దళితుల పైన జరుగుతున్న దాడుల పైన, రిజర్వేషన్ పెంపు గురించి కానీ అనేకమైన సమస్యల మీద దాడులు చేస్తున్న మతోన్మాద పార్టీలకు తగిన గుణపాఠం చెప్పేటందుకు కరీంనగర్ ఉద్యమ బిడ్డలు అధిక సంఖ్యలో ఢిల్లీకి రావాల్సిన అవసరం ఉన్నది. మరి వర్గీకరణ పేరుతో మాల మాదిగల మధ్యలో చిచ్చు పెడుతూ రోస్టర్ పాయింట్ జీవో, రోస్టర్ విధానంలో జీవో నైన్టీన్ తీసుకొచ్చి ఇరవై రెండో దాన్ని మళ్ళీ కేటాయించి మాలల నడిమిరగొట్టే పరిస్థితి చేసిన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు జ్ఞానోదయం కల్పించాలంటే ఢిల్లీలో మనందరం కలవలసిన అవసరం ఉంది. ఈ సందర్భంగా ఇటీవల ప్రాంతంలో భారతదేశంలో అతి పెద్ద ఉన్నతమైన సుప్రీంకోర్టు జడ్జి పైన చెప్పుదాడి చేయడం, హర్యానాలో ఎస్పీని ఎస్పీ ఆయనిచ్చి ఆయనే చనిపోయేటట్టుగా మరి ప్రవేశపెట్టిన అప్పుడున్న పా అక్కడున్న డీజీపీ కావచ్చు, అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఒక దళిత ఎస్పీ చనిపోయే పరిస్థితికి వచ్చిందంటే ఐఏఎస్లకు ఐపీఎస్లకే రక్షణ లేదంటే సామాన్య మానవులకు రక్షణ ఎక్కడుందో ఒక్కసారి దేశాన్ని పాలిస్తున్న యొక్క బీజేపీ పార్టీకి సంబంధించిన అమిత్ షా కావచ్చు, మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావచ్చు, మేము కూడా మానవులమే, మేము కూడా మనుషులమే. ఏ పార్టీ అయినా ఏ రాజకీయమైనా మా యొక్క దళితుల పైన ఇంత దాడులు ఎందుకో ఒక్కసారి ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకులు ఆలోచించవలసిన అవసరం ఉంది. రానున్న తరంలో మాల మాదిగలు దళితులను బీసీలనే చంపాలనుకుంటే మీ పార్టీకి ఎవడు ఓట్లేస్తాడు, ఏమైతుంది మీకు అదేందో ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఆర్ఎస్ఎస్ లో ఉన్న నాయకులారా, ఆర్ఎస్ఎస్ లో ఉన్న కార్యకర్తలారా, మేము కూడా సామాన్య మానవులమే. మేము కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ధర్మాన్ని, న్యాయాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకోనికి రాజ్యాంగ దీక్షలతో మేము రాష్ట్రాలలో, మరి గ్రామాలలో, జిల్లాలలో అంబేద్కర్ అడుగుజాడల్లో ముందుకు పోతున్న బడు బలహీన వర్గాలను రాజ్యాంగాన్ని గౌరవించే మాల మాదిగలకే ఈ దాడులా, మరి లేకపోతే మీ యొక్క అగ్రకులాలకు ఈ దాడులు ఉన్నాయా అని చెప్పి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మీ యొక్క మానవుల ప్రాణాలను కాపాడుతామని చెప్పి ప్రమాణాలు చేయడం కాదు, ప్రమాణాలు చేసి మర్చిపోవడం కాదు. ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు, అధికారులు మాలల పైన జరుగుతున్న దాడులకు మీరు వెంటనే అరికట్టకపోతే, రోస్టర్ విధానాన్ని సరి చేయకపోతే తగిన రానున్న తగిన రానున్న కాలంలో మీకు తగిన గుణపాఠం చెప్పనీకి మాలలు అనేక చైతన్యమై గ్రామాలలో మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తూ జై మాల, జై భీమ్.